అందరికీ నమస్కారం అండి. Welcome back to Uttarandhra vlogs. ఈరోజు మన ఛానల్లో కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి temple గురించి చెప్పుకుందామండి. మేము vijayawada నుంచి ఎలా వెళ్ళాము, ఏంటి ఆ డీటెయిల్స్ అన్నీ చెప్తాను. మేమైతే గన్నవరం airport కి వెళ్తున్నామండి. ఫ్లైట్స్ అయితే బుక్ చేసుకున్నాము. మాతో పాటు చిన్న బాబు ఉన్నాడు, 2 years బాబు. సో అందుకే మేము ఫ్లైట్లో అయితే తొందరగా అవుతుందని ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. సో మాకు 11:30కి ఫ్లైట్ ఉందండి. మేము దానికి 9:30కి ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయ్యాము. అలానే మాతో పాటు 2 years బాబు ఉన్నాడు కదండి. సో మనం అన్నీ ముందుగానే జాగ్రత్తగా ప్యాక్ చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సిన మిల్క్ అండ్ వాటర్ అండ్ ఇంకా మనకి ఎక్స్ట్రా ఉంటాయి కదండి డైపర్ చేంజింగ్, అవన్నీ ముందే రెడీ చేసుకొని పెట్టుకోవాలి. సో దానికి మనం ఏంటంటే ఇక్కడ ముందుగానే వాటర్ అనేది మనం తీసుకెళ్ళొచ్చండి, బాయిల్డ్ వాటర్. దానికి వాళ్ళు ఏమీ అడ్డు చెప్పరు. నార్మల్గా అయితే వాటర్ ఎలో ఉండదు కదా. సో వాళ్ళకి ముందే ఇలా baby ప్రోడక్ట్స్ అని చెప్తే వాళ్ళు అన్నీ చెక్ చేసి పంపిస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే టాల్కమ్ పౌడర్స్ ఎలో చేయరండి. ఏవైనా టాల్కమ్ పౌడర్స్ ఉంటే కనుక అన్నీ బయటే పడేస్తారు వాళ్ళు. అది కాకుండా కొంచెం మనం baby పడుకునే టైంలో అలాంటప్పుడు మనం ఫ్లైట్ కనుక బుక్ చేసుకుంటే మనకు కొంచెం ఈజీ అయిపోతుంది అనమాట. లేకపోతే ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు కానీ వాళ్ళు కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతారు. ఎందుకంటే చెవుల్లో మూసుకుపోయినట్టు ఉంటాయి కదా, వాక్యూమ్ క్రియేట్ అయ్యి. సో దానికి వాళ్ళు ఇబ్బందిగా ఫీల్ అయ్యి ఏడుస్తారనమాట. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే వాళ్ళు కొంచెం పడుకునే టైమింగ్స్ ఉంటాయి కదా, ఆ పడుకునే టైమింగ్స్లోనే మనం ఫ్లైట్ అనేది బుక్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది మనకు కూడా. ఇక్కడ మేము బోర్డింగ్ పాస్ అవన్నీ తీసేసుకున్నామండి. అయిపోయింది, ఎక్కువ జనాలు ఏమీ లేరు. సో తీసుకొని లోపలికి వెళ్ళిపోయాం మేము. లోపలికి వెళ్ళిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేసామంతే. అలానే మనకి airport నుంచి ఫ్లైట్ ఎక్కే దగ్గరికి బస్సు ఉంటుందండి. డొమెస్టిక్ చిన్న ఫ్లైట్స్ అయితే మనకి బస్సులో తీసుకెళ్తారు. అదే మనకి పెద్ద పెద్ద ఫ్లైట్స్ అయితే వాక్వే ఉంటుందన్నమాట, డైరెక్ట్గా లోపల నుంచి ఫ్లైట్కి. సో ఇప్పుడు మేము బస్ దగ్గర నుంచి ఇక్కడికి వచ్చేసామన్నమాట. మా బాబు అయితే వాడు సైలెంట్గా ఉన్నాడు, మేమే ఎగ్జైట్ అవుతున్నాం ఎలా ఫీల్ అవుతాడా అని. సో మనకి ఇప్పుడు మేము గన్నవరం నుంచి bengaluruకి ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. అక్కడ మనం bengaluru వెళ్ళిన తర్వాత ఒక 2 hours wait చేయాలండి. bengaluru నుంచి mangaluru వెళ్ళాలి. మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి templeకి వెళ్ళడానికి ట్రైన్స్ కూడా ఉన్నాయండి. కానీ ట్రైన్ అయితే మనం మధ్యలో ఒక 5 hours wait చేయాలి. ఎందుకంటే vijayawada నుంచి bengaluru వెళ్ళి bengaluruలో ఒక 5 hours wait చేసిన తర్వాత bengaluru నుంచి మళ్ళీ మన డైరెక్ట్గా templeకి ఒక స్టేషన్ ఉంటుంది, అక్కడ దిగిపోవచ్చు. ఒకవేళ ఫ్లైట్ అయితే కనుక vijayawada టు bengaluru వెళ్ళి bengaluru నుంచి mangaluru వెళ్ళాలి. mangaluru నుంచి ఒక 100 కిలోమీటర్స్ ఉంటుందండి templeకి. ఒకవేళ టైం ఉన్న వాళ్ళైతే ట్రైన్ జర్నీ అయితే కొంచెం చిన్నపిల్లలతో మనకి ఈజీగా ఉంటుంది. అదైతే కొంచెం మనకి కూడా కన్వీనియంట్గా ఉంటుంది కదా, వాళ్ళు కూడా అంత ఇదవ్వరు. సో కానీ మాకు టైం లేదండి. టైం లేక మేము ఇలా ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము.
అలానే చిన్నపిల్లలకి ఫ్లైట్ టేక్ ఆఫ్ అయ్యేటప్పుడు కానీ ల్యాండింగ్ అయ్యేటప్పుడు ఇలా మిల్క్ వాళ్ళకి ఇచ్చామనుకోండి, వాళ్ళకి ఏంటంటే చెవులు మూసుకుపోయిన ఫీలింగ్ ఉండదన్నమాట. వాళ్ళు ఫ్రీగా ఫీల్ అయ్యి తాగుతూ ఉంటే వాళ్ళకి అప్పుడు ఆ టైంలో నీట్గా అనిపిస్తుంది. 1 అవర్ 15 మినిట్స్లో అయితే bengaluru కి వచ్చేసామండి. మనం ఫ్లైట్ దిగిన దగ్గరే సెక్యూరిటీ వాళ్ళని అడిగితే వాళ్ళు మనకి చిన్నపిల్లలు ఉంటే కనుక ఇలాగ స్ట్రోలర్స్ అనేవి ప్రొవైడ్ చేస్తారు. సో మేము బాబుని పడుకున్నాడు అనమాట, స్ట్రోలర్లో వేసేసి అక్కడే మేము lounge ఉంటుందండి. క్రెడిట్ కార్డ్స్ ఉన్న వాళ్ళు మనకు 2 రూపీస్కి ఆ లాంజ్ని యాక్సెస్ చేయొచ్చు. సో అక్కడికి వెళ్ళి మేము ఆ లాంజ్లో అయితే ఫుడ్ అయితే తినేసాము. ఆ 2 అవర్స్ అలా స్పెండ్ చేసేసాము, అయిపోయింది. సో అక్కడి నుంచి మళ్ళీ అగైన్ ఫ్లైట్ ఎక్కేసి mangaluru లో అయితే దిగిపోయాము. mangaluru లో దిగేటప్పుడు వర్షం పడిందండి. ఇదే mangaluru airport అనమాట. చాలా బాగుంది mangaluru airport. ఇది కూడా చిన్న airport ఏ, బట్ చూడ్డానికి అయితే చాలా బాగుంది. సో మేము దిగేటప్పుడు 1 అవర్లో దిగేసామన్నమాట. ఇంకా దిగంగానే అక్కడి నుంచి డైరెక్ట్గా మేము రూమ్ బుక్ చేసుకున్నాం. సో రూమ్ అయితే వెళ్ళిపోయాము. రూమ్ వీడియో అయితే మిస్ అయిందండి. మళ్ళీ మేము ఎర్లీ మార్నింగే రెడీ అయిపోయాము. అందరం రెడీ అయిపోయి 7కి అలాగా temple కి అయితే స్టార్ట్ అయిపోయాము. temple కి వెళ్ళే దారిలో అయితే సీనరీస్ చాలా బాగున్నాయండి. అలానే చూడాలనిపించింది. చెట్లు అలానే హౌసెస్ కొంచెం ఏంటంటే ఇది మనకి కర్ణాటకలోనే ఉంటుంది కానీ కొంచెం కేరళలో అనిపించింది. అండ్ అలాగే ఇక్కడ చూస్తున్నారా, ఇది కుమారధారి నది అనమాట. ఇది దేనికి ఫేమస్ అంటే ఇక్కడ ఎవరికైనా స్కిన్ ఇన్ఫెక్షన్స్ ఉన్నా ఏమైనా ఉన్నా ఇక్కడికి వచ్చి స్నానం చేస్తే అవి పోతాయని నమ్మకం. అక్కడ మేము కాళ్ళు చేతులు అవి కడుక్కొని వెంటనే temple దగ్గరికి వచ్చేసాము. ఈ temple దేనికి స్పెషల్ అంటే అండి, ఎవరికైనా చాలా సంవత్సరాల నుంచి పిల్లలు లేకపోయినా అలానే పెళ్లి కాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మనకి సర్ప సంస్కారం అనే పూజ ఉంటుంది. ఆ పూజ 2 డేస్ జరుగుతుందనమాట. ఆ 2 డేస్ మనం బయట ఫుడ్ తినకూడదు, అలానే బయటకి ఎక్కడికి వెళ్ళకూడదు. ఈ temple సరౌండింగ్స్లోనే ఉండాలి. వాళ్ళు ఇచ్చిన ఫుడ్డే తినాలన్నమాట. 2 డేస్ ఉంటుంది ఆ పూజ. అక్కడే స్టే కూడా మనకి ఉంటుందన్నమాట. మనం మనీ కడితే ప్రొవైడ్ చేస్తారు. సో ఈ పూజ చేయించుకుంటే ఏంటంటే పిల్లలు పుడతారు. చాలామందికి ఇలా జరిగింది అండ్ మేమే దానికి ఎగ్జాంపుల్. సో అలా మేము 2 ఇయర్స్ ముందు వచ్చి ఆ పూజ చేయించుకున్నామండి. మళ్ళీ బాబు పుట్టిన తర్వాత 2 ఇయర్స్ తర్వాత ఇప్పుడు కుదిరింది మాకు. సో ఇలా వచ్చి దర్శనం కోసం వచ్చాము. ఈ డీటెయిల్స్ మీకు అవి ఈ రూమ్ అవి ఎలా బుక్ చేసుకోవాలి, అలానే ఆ సర్ప సంస్కార పూజ అనేది ఎలా బుక్ చేసుకోవాలి, ఆ డీటెయిల్స్ అన్నీ కావాలంటే కమెంట్ చేయండి. నేను అన్నీ మళ్ళీ ఇంకో వీడియోలో స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే ఈ temple లోపలికి వెళ్ళేటప్పుడు షర్ట్ వేసుకోకూడదండి. ఖచ్చితంగా పంచ కండువా అనేది ఖచ్చితంగా ఉండాలి, షర్ట్ ఉండకూడదు. సో అలా మేము ఇక్కడికి వచ్చిన తర్వాత దర్శనం అదంతా చాలా బాగా జరిగింది.
అలా అయిపోయిన తర్వాత ఈవినింగ్ మేము ఏం చేసామంటే, కొంచెం టైం ఉంది కదా, మళ్ళీ నెక్స్ట్ డే మాకు ఫ్లైట్ అనమాట. ఈలోపు ఈరోజు ఈవినింగ్ టైం ఉంది కదా అని చెప్పి దగ్గరలో ఉన్న బీచ్కి వెళ్ళాము. మాకు దగ్గరలో తన్నీర్ బావి అని 2 బీచ్లు ఉన్నాయి, సేమ్ నేమ్తోనే 2 బీచెస్ ఉన్నాయి. సో ఆ beach దగ్గరికి వెళ్ళామన్నమాట. ఫస్ట్ ఒక బీచ్కి వెళ్ళామండి. అక్కడ ఏంటంటే ఎంట్రీ లేదు, దూరం నుంచి అలా చూసేసి వచ్చేయడం అనమాట. ఎందుకంటే అక్కడ beach కొంచెం దిగువకుందనమాట. సో అక్కడ ఎలో చేయలేదు, బయట నుంచి చూసుకొని వచ్చేసాము. సన్సెట్ టైంకి అయితే వెళ్ళాము, అక్కడ చాలా బాగుంది. అయితే మేము అక్కడ కిలోమీటర్ డిస్టెన్స్లోనే ఇంకో beach ఉందని చెప్పాను కదా, రెండు పక్క పక్కనే ఉంటాయి. ఇక్కడైతే చాలామంది జనం ఉన్నారు కదా, అలానే ఇక్కడ beach కూడా బాగుంది. అదే టైంలో బాగా మబ్బు కూడా పట్టిందనమాట. చాలా మంచిగా అనిపించింది. మా బాబుకి కూడా ఇది ఫస్ట్ టైం అండి బీచ్కి తీసుకురావడం. వాడు కూడా ఫస్ట్ భయపడ్డాడు కానీ తర్వాత బాగా ఎంజాయ్ చేశాడు. సో అలాగా బీచ్లో కాసేపు ఆడుకొని తర్వాత ఇలా గుర్రం ఎక్కి మా బాబు మా హస్బెండ్ ఆడుకున్నారనమాట. ఆ రోజు నైట్ అలా స్పెండ్ చేసామండి. మళ్ళీ నెక్స్ట్ డే మార్నింగ్ సేమ్ అలానే నెక్స్ట్ డే ఫ్లైట్కి mangaluruకి వచ్చేసాము. mangaluruలో డైరెక్ట్ పెద్దది పెట్టారండి. అదేంటంటే డైరెక్ట్ ముంబై వెళ్తుంది, మధ్యలో bengaluruలో దిగుతుంది అనమాట. ఇంకా ఆ ఫ్లైట్ ఎక్కేసి మేము bengaluruలో అయితే దిగిపోయాము. వెంటనే bengaluru టు గన్నవరం మళ్ళీ 1 అవర్లో ఇక్కడికి వచ్చేసామండి. మాకు టోటల్గా దర్శనం చేసుకోవడానికి, అలానే ఫ్లైట్ జర్నీ, అలానే బీచ్కి వెళ్ళి ఎంజాయ్ చేయడానికి టోటల్గా 3 డేస్ పట్టింది. మీకు ఇంకా ఫుల్ డీటెయిల్స్ కావాలంటే కమెంట్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.